Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ నితిన్ అనియా నటించిన తమ్ముడు సైన్మా రివ్యూ. అసలు తమ్ముడు అనేది power star Pawan Kalyan title. అది ఫ్యాన్స్కి ఎంత పవిత్రమైందో అందరికీ తెలుసు. అట్టాంటి టైటిల్ని సెడదొబ్బడానికి ఎంత దూరమైనా వెళ్తాం అంటూ తీసినట్టుంది ఈ సైన్మా తప్ప ఏ కోశాన కూడా టైటిల్కి రెస్పెక్ట్ తెచ్చేలాగైతే లేదు. ఇంకా ఫచ్చిగా చెప్పాలంటే సైన్మా ఎట్టా తీయకూడదు అనే లైబ్రరీలో ఈ కొత్త తమ్ముడు సైన్మాకి ముందు వరుసలో చోటు ఇవ్వచ్చన్నమాట. ఇక సైన్మా విశేషాల్లోకి వెళ్తే ఇంత చెప్పినా ఇంకా విశేషాలు ఉంటాయనుకుంటే అది మీ అమాయకత్వమే అన్నమాట. పోనీ ఈ స్టోరీలోకి వెళ్తే ఇట్టాంటి కళాఖండానికి ఈ స్టోరీ కూడానా అనుకోవచ్చు. అయినా కూడా అదేంటో చూడాలనుకునే కుతూహలం ఉంటే ఫదండి, ఇక ఆపలేం. అనగనగా ఒక అకియా ఉంటుంది. ఆవిడే మన సీనియర్ హీరోయిన్ లయా అకియా. డైరెక్టర్ అనియా రాసుకున్న ఒక నికృష్టమైన ట్విస్ట్ వల్ల వాళ్ళ డాడీని ఫిల్ల తమ్ముడిని వదిలి వెళ్ళిపోద్ది. ఇక తర్వాత ఆ ఫిల్ల తమ్ముడు పెరిగి వీరో నితిన్ అవుతాడు. లైఫ్లో పెద్దగా ఫీకే పనులు లేకపోవడంతో అన్నేళ్ల తర్వాత తన అకియాని కలవాలి అని అనుకుంటాడు. తీరా అకియాని కలవబోతే అకియా అక్కడెక్కడో ఏపీ ఒరిస్సా ఛత్తీస్గఢ్ బార్డర్లో కొండ కోణల్లో లోయల్లో ఉండే ఒక విఎఫ్ఎక్స్ విలేజ్లో జాతరకు ఎల్లుంటుంది. ఇక ప్యారలల్గా ఒక ప్రాబ్లం కూడా పెట్టుంటాడు విలన్ గాడు. ఇక పని పాట లేని వీరో అనియా తన గర్ల్ ఫ్రెండ్ని ఎంటబెట్టుకుని అకియాని ఆ అడవుల్లో కాపాడడమే ధ్యేయంగా రఫా రఫాలాడిస్తూ ఉంటాడు. ఇక ఈ ప్రాసెస్లో మన పరిస్థితి అర్థం చేసుకున్న దయామయుడు డైరెక్టర్ అనియా ఇంటర్వెల్ ఇయ్యడానికి సిద్ధమవుతాడు. అనుగ్రహి అనుగ్రాయ అనురాధ విర్చతే విచిత్రాయ విజయ బాపినీడు హ అని సంస్కృతంలో ఏదో రాసి let's go with the flow అని టైటిల్ కార్డ్ వేస్తాడన్నమాట. అది వేసినప్పుడైనా మనం అనుకోవాలి డైరెక్టర్ వేణుస్వామి శిషి డైరెక్టర్ వేణు శ్రీరామ్ అంకుల్ దగ్గర స్క్రిప్ట్ లేదని, ఏది పడితే అది గిక్కుంటూ వెళ్ళిపోయాడని. ఇక ఫాస్ పోసుకొని పాప్కార్న్ తెచ్చుకొని హోప్స్ లేకపోయినా కూడా టికెట్ కొన్న పాపానికి సెకండ్ హాఫ్ కోసం కూకుంటాం. తన రెండు గాజులు అమ్ముకుంది అనే యాడ్ రాగానే మీరే నయమనియా, ఇక్కడ ఈ డైరెక్టర్ అనియా అయితే మా రెండు కిడ్నీలు లాక్కునే ప్రోగ్రాం పెట్టుకున్నాడు అని కామెడీ జోకులు వేసుకుంటూ ఉండగానే సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుద్దనమాట. ఆ అంబరగొడుగో పుట్టగొడుగో ఆ విలేజ్ నుంచి బయటపడ్డానికి లయా ఫ్యామిలీ మొత్తాన్ని అడవుల్లోకి లాక్కెళ్ళిపోతాడు నితిన్ అనియా.
ఇక ఒకటే మ్యూజిక్ మనకి, ఆ విలన్ బ్యాచ్ రావడం, మన నితిన్ అన్నయ్య బిషా బిషా ఫైటింగ్ చేయడం, మిగతా ఫ్యామిలీ తారాగణమంతా వావ్ what a fighter యార్ అంటూ నోర్లెల్లబెట్టి చూడ్డం అన్నమాట. నితిన్ అన్నయ్య ఎంతలో ఫైటింగ్ చేస్తాడంటే ఆ ఫైటింగ్లో తన జీన్స్ ప్యాంటును కూడా త్యాగం చేసేస్తాడు. ఇక పొరపాటున ఏదైనా ట్విస్ట్ లాంటిది గట్రా పెడితే మనం ఎక్కడ ఎంగేజింగ్ అయిపోతామో అని డైరెక్టర్ అన్నయ్య బాగా కేర్ తీసుకొని ట్విస్టు గట్రాలు ఏమీ లేకుండా ఫ్లాట్గా నరకం చూపిస్తూ ఉంటాడు. ఇక ఎలాగోలా క్లైమాక్స్కి వచ్చి పడతాం. ఇక క్లైమాక్స్లో ఆ విలన్ గాడిని తప్పెట్ల సౌండ్లతో చంపేసే సీన్ చూస్తున్నంతసేపు ఆడిని ఎందుకు డైరెక్టర్ అన్నయ్య చంపేస్తావు, మేము ఉన్నాం కదా ఖాళీగా, మమ్మల్ని వేసేయి ఓ పని అయిపోద్ది అని ఎంజాయ్ చేసి లాస్ట్లో a film by Venu uncle అని పడగానే నీకు దండమన్నయ్య మళ్ళీ ఈ పక్కకు కూడా రాము అని ఒక్క ఉదుటున థియేటర్ గేట్స్ని ఎరగ్గొట్టుకొని బయటపడిపోతాం అన్నమాట కామెడీగా. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే ముందుగా హీరో నితిన్ అన్నయ్య అసలు ఇది ఏటనుకుని ఒప్పేసుకున్నాడో ఏటో ఆ అంబురుగొడుగు దేవతకే తెలియాలి. ఐదు లైన్లు వినగానే రాసినోడిని దాన్ని తెచ్చినోడిని జాయింట్గా అవతల తోసేస్తాడు ఎవడైనా. అట్టాంటిది నితిన్ అన్నయ్య ఇంప్రెస్ అయిపోయి సైన్మా చేయడానికి ఒప్పేసుకున్నాడంటే ఇక నితిన్ అన్నయ్య పూర్తిగా టచ్ కోల్పోయాడు అని స్టాంప్ వేసేసుకోవచ్చు. ఇక పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఏమైనా ఉంటే కదా అన్నయ్య గురించి చెప్పుకోవడానికి. ఇక హీరోయిన్స్ విషయానికి వస్తే హీరో నితిన్ అన్నయ్యతో పాటు పోరాటాలు గట్రా చేయడానికి వర్ష బొల్లమ్మ అక్కియాని ఎట్టుకున్నారు. ఇక అక్కియా పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే అబ్బో వద్దులే. ఇక ఇంకో హీరోయిన్ సప్తమి గౌడ అక్కియా విషయానికి వస్తే అడవుల్లో కస్టమర్ కేర్ సెంటర్ పెట్టి మనకు ఎరైటీగా టార్చర్ అంటే ఏంటో చూపెడుతూ ఉంటుందన్నమాట. ఇక సీనియర్ హీరోయిన్ లయా అక్కియా విషయానికి వస్తే కంబ్యాక్ ఇవ్వడానికి ఇంతకంటే కంపు ప్రాజెక్ట్ దొరకలేదేమో అక్కియాకి అని జాలిపడ్డం తప్ప ఏమీ చేయలేం. ఇక ప్రొడక్షన్ విషయానికి వస్తే యూట్యూబ్లో కూడా బీభత్సమైన క్వాలిటీతో సైన్మాలు తీస్తున్న ఈ రోజుల్లో ఇంత స్క్రాప్ క్వాలిటీతో దిల్మాయా ప్రొడ్యూస్ చేశాడంటే చెప్పొచ్చు దిల్మాయా ప్రొడక్షన్ స్టాండర్డ్స్ ఎక్కడికి పడిపోయాయో. ఇక ఫైనల్గా captain of the ship director Venu Sriram అన్నయ్య విషయానికి వస్తే నీకు దండం అన్నయ్య, టార్చర్ పెడితే పెట్టావు, పవిత్రమైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ టైటిల్ని ఎందుకు పెట్టావన్నయ్య ఈ సైన్మాకి అని రెండు చేతులు జోడించి అడగాలనిపిస్తుంది. ఇక ఫైనల్గా power star Pawan Kalyan fan అయిన నితిన్ అన్నయ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సైన్మా తమ్ముడు టైటిల్తో వస్తున్నాడు అనగానే జిగి జిగి తక తక జిగి జిగి తక తక అనుకొని లోపలికి వెళ్తే స్టార్ట్ అయిన పదే పది నిమిషాల్లో డెమ్మ డినా కాపరో అనుకుంటూ లగెత్తాల్సిందే అని తీవ్ర హెచ్చరికలు జారీ చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.